హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చక్కగా ఈ రోజైతే మాత్రం మంచిగా షికారు చేస్తున్నాం అనుకుంటున్నారా? అవునండి, మనకి డైలీ విజిటర్స్ ఉంటారు కదా, హ్యాపీ హ్యాపీగా గార్డెన్లో మనకు వచ్చే వాళ్ళతో చక్కగా మొక్కలను గురించి పరిచయం చేసుకోవడం, వాళ్ళు కొన్ని మొక్కలు పరిచయం చేయడం, నేను కొన్ని చెప్పడం, వాటి గురించి నాలెడ్జ్ చాలా షేర్ అవుద్దండి. అలాగే అనుకున్నాం ఈరోజు గార్డెన్ విజిట్లో అదే అవుద్ది అనుకున్నాం, కానీ అది కాదండి విషయం. ఈరోజు వచ్చిన వచ్చిన వాళ్ళు మాత్రం స్కూల్ టీచర్స్ అండి. చక్కగా హెచ్ఎం గారు, టీచర్ గారు వచ్చారు. చాలా మంచి మంచి విషయాలు మనకైతే నాకు నేర్పించారు, నేర్చుకున్నాను, నా నా నుంచి కూడా నేర్చుకున్నారు. అది మీరు కూడా తెలుసుకోవాలి. మెయిన్ మన సంపద ఏంటంటే కూరగాయలే కాదు, మెడిసినల్ ప్లాంట్స్ కూడా మన ఆయుర్వేదం, మన భారతదేశ సంపద అంటాను. అదైతే మాత్రం నేను ఎప్పుడు కూడా దాని గురించి తెలుసుకోవాలంటే మీరు అసలు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే మాత్రం మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక్క మొక్కకి ఎంత చరిత్ర ఉందో నాకైతే అసలు చాలా ఆనందం వేసిందండి. ఈ వీడియో మీ ముందు తీసుకురావడానికి కారణం కూడా నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడానికి. ఒక్కొక్క మొక్క గురించి ఈ వీడియో చాలా క్లుప్తంగా తెలుస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఒకసారి.
ఆదిలక్ష్మి గారి గార్డెన్ విజిట్ చే- విజిట్ చేయడానికి రఘుమండ స్కూల్ మా మేడం గారు భాగ్యలక్ష్మి మేడం, ఆ, డెంకాడ డెంకాడ మండలం రఘుమండ హై స్కూలు భాగ్యలక్ష్మి మేడం గారు హెచ్ఎం గారు.
ఏ మండలం అండి? రఘుమండ. ఓకే,
నేను అక్కడ బయాలజీ అసిస్టెంట్.
నమస్తే అండి.
మరియు టెర్రస్ గార్డెన్ గ్రూప్లో మాకు ఆదిలక్ష్మి గారు తెలుసు. సో మా స్కూల్లో చాలా మొక్కలు మేడం గారు సహకారంతో మెడిసినల్ ప్లాంట్స్, డివోషనల్ ప్లాంట్స్ రాసి నుండి చాలా చాలా పెంచాము. కానీ ఈ మధ్య కొంచెం అవి కొద్దిగా డిస్టర్బ్ అయ్యాయి. అది ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుందామని ఈరోజు విజిట్ చేసి చాలా మొక్కలు నిజంగా కలెక్ట్ చేస్తాము, ఇచ్చేసారు మేడం గారు. కానీ మా స్కూల్ దగ్గర నుంచి మెడిసినల్ ప్లాంట్స్లో రెండు మూడు రకాలు ఇక్కడ లేనివి ఒకటి రెండు అనేది తీసుకొచ్చి మేడం గారికి ఇద్దామని. అందులోని ఇది ఒకటి దుంపరాష్ట్రం అండి.
Thanks అండి.
ఇది ఇది దుంపరాష్ట్రం. ఇది పసుపు జాతి మొక్కకి జాతికి చెందిన మొక్క. ఇది మనకి దుంపలు పసుపుకి ఎలాగైతే వస్తాయో దీనికి కూడా అలాగే వస్తాయి.
అంటే దుంప వాడుకోవాలా?
ఆ దుంప మాత్రమే వాడుకోవాలి.
ఇది అదేనా అండి?
ఇగోండి ఇది దుంప. ఇది అంత పసుపుగా ఉండదు, కానీ మన పూర్వీకులు ఆ చిన్నప్పుడు అంటే సంవత్సరం లోపు పిల్లలకి కప్పం అది పోవడానికి ఈ దుంపరాష్ట్రాన్ని అరగదీసి తేనె కలిపి ఆ అంగుడికి రాసి పట్టేవారు అందరూ.
ఓకే ఓకే, అవునా?
అంటే చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు కూడా వాడుకోవచ్చు.
ఆకులు ఎలా ఉంటాయి చూపించండి,
ఆకలి ఇలా కొంచెం అల్లము పసుపు వాసన వస్తుంది. దుంపను ఎండబెట్టుకొని నిల్వ చేసుకొని ఎప్పుడైనా వింటర్ సీజన్లో కొంచెం ఇలా అరగదీసి తేనె కలుపుకొని ఎవరు మనం నోట్ నోట్లు నోట్లో తీసుకున్నా కప్పం అనేది తగ్గిపోద్ది.
తీసుకోవచ్చు.
మరి ఇది మన టెర్రస్ గార్డెన్లోని ఈజీగా పెంచుకోవచ్చు. మా దగ్గర ఉంది. ఇలాగా మేడం గారికి ఇద్దామని మా హెచ్ఎం మేడం గారు చేతుల మీదుగా ఆదిలక్ష్మి గారికి దుంపతో సహా తీసుకున్నాను.
మేడం గారు, మీ టీచర్స్ హెచ్ఎం గారు ఏంటంటే టైంకి వచ్చి వెళ్ళిపోయామో పాఠాలు చెప్పామని కాకుండా పిల్లలకి మొక్కల గురించి అది నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారు. ఎన్ని రకాల మొక్కలు మీ స్కూల్లో, మాకు ఇది ఉంది, ఈ స్కూల్లో మా మొక్క ఉంది, ఈ మొక్క మా స్కూల్లో ఉంది, మా స్కూల్లో ఉందని చాలా చెప్పారండి. చాలా ఆనందం వేసింది. టైంకి వచ్చి వెళ్ళిపోకుండా మొక్కల మీద ఎంత శ్రద్ధ పెట్టి స్కూల్లో పెంచి కంపల్సరీగా మొక్కలకి పిల్లల గురించి వాటికి వివరించి అన్నీ చెప్తామని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్.
పిల్లలు కూడా చెప్తారు.
మీరు నెక్స్ట్ మనం రఘుమండ స్కూల్ కూడా మనం మన వీడియోలో విజిట్ చేసి చక్కగా చూద్దాం, తెలుసుకుందాం.
తప్పకుండా తప్పకుండా.
ఓ, అలాగే అలాగే తీసుకొద్దరు కానీ పిల్లలతోనే చెప్పిద్దాము, మీరు ఒకసారి వచ్చి స్కూల్ విజిట్ చేద్దరు కానీ.
చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లలకి చక్కగా కండక్ట్ చేద్దాం చక్కగానండి. దీన్ని బయటికి మనం చేద్దాం, మంచి ప్రోగ్రామ్ చేద్దాం మేడం. కానీ మీకు మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పొచ్చు.
ఇది
ఈ ఈ సర్వీస్ కూడా మీరు చేస్తున్నందుకు, పాఠాలే కాకుండా మొక్కల సర్వీస్ కూడా చేస్తున్నారు. ఇదేం మొక్కండి?
ఇది దీన్ని కిడ్నీ టీ ప్లాంట్ అంటామండి, కిడ్నీ టీ ప్లాంట్ అని. ఇది యాక్చువల్గా మన ఇండియాలో పెరిగే మొక్క కాదు ఇది, ఇది జావాలో పెరిగే మొక్క. ఇది దీని మదర్ ప్లేస్ అనమాట అక్కడ. అయితే దీన్ని కిడ్నీ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే మన ఇండియాలోనే రణపాల, లేకపోతే పునర్నవ, అటుక మామిడి, లేదా కొండపిండాకు, ఇట్లాంటివన్నీ మనం కిడ్నీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆకులు తీసుకొని పప్పులో వేసుకోవడం కానీ కషాయం కానీ మనకి ఇక్కడ దొరికేది.
ఓకే,
కానీ ఇది మనకి దొరకదు, అక్కడ నుంచి తీసుకొచ్చి మేము నర్సరీలో కొన్నాము ఇది. వాళ్ళు కిడ్నీ ప్రాబ్లం వస్తే ఈ ఆకులను కషాయంగా చేసుకొని వాళ్ళు తాగుతారు ఫస్ట్.
నేను ఫస్ట్ టైం వినడం ఇది.
అందుకని అంటే మన ఏరియాలో ఎక్కడ కూడా
నేనైతే ఫస్ట్ టైం వినడం.
లేదు కదా అని
అంటే ఎక్కడ కూడా మనకి ఫ్రీక్వెంట్గా పెరిగే మొక్క కాదు ఇది.
అది ఫ్రెండ్స్, మీ ఇళ్ళల్లో ఎక్కడైనా అంటే మీరు అన్ని రాష్ట్రాల వాళ్ళు చూస్తుంటారు కదా ఛానల్, కామెంట్ చేయండి.
అందుకు
నేనైతే ఫస్ట్ టైం వినడం చాలా ఆనందంగా ఉంది.
ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఉంటే
అది హెచ్ఎం గారి చేతి మీద తీసుకోవడం మరి మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you madam. నేనే మొక్కల పిచ్చి, మెడిసినల్ ప్లాంట్స్ పిచ్చి అంటే ఇంకా దానికి ఇంకా మంచి వెరైటీస్ తెచ్చి ఇచ్చారు. నేను మంచిగా పెంచుతాను. అమ్మో ఇంకా తీస్తున్నారు చూడండి, ఇంకా ఇస్తున్నారు.
ఇంకో మొక్క అంటే ఇది అందరికీ తెలిసిన మొక్కే, మరి ఇక్కడ లేదు అని అనుకొని ఇది పిప్పిలి మొక్క, ఇది అందరికీ తెలుసు.
నాకు లేదు గార్డెన్లో ఇది
మన అమ్మమ్మలు తాతమ్మలు కూడా అందరూ కూడా మనందరికీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ ఒక అన్నంలోకి ఆ పిప్పిలి చిన్న చిన్న ఉంటాయి కదండి, అంటే మిరియము లాంటి జాతి మొక్క అది, ఆ మెడిసిన్ మెడిసినల్ ప్లాంట్ అనమాట.
మెడిసిన్ అంతే. అవును,
ఇది తమలపాకులాగే ఉంటుంది. ఆ పిప్పి దీన్ని ఎండబెట్టిన తర్వాత కాయలు పౌడర్గా చేసుకొని రక్త శుద్ధి కావాలి మనకి, రక్తం శుభ్రపడాలి అనుకున్నప్పుడు ఆ కాయల్ని కషాయంగా చేసుకొని చారులో వేసుకోవచ్చు, పౌడర్గా చేసుకొని మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. బ్లడ్ ప్యూరిఫికేషన్ అది బాగా అవుతుంది. అందుకే మన పూర్వీకులు ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ మనది బ్లడ్ ఇంప్యూర్ అవ్వడానికి దీన్ని వాడేవారు. కాబట్టి ఈ గార్డెన్లో మరి ఇది ఇక్కడ ఉండాలి అని చెప్పి మా స్కూల్లో ఉంది, తీసుకొచ్చాము.
thank you, thank you, thanks అండి,
ఇది పిప్పిలి అండి. యాక్చువల్గా మా స్కూల్లో ఆల్రెడీ చిన్న చిన్న కాయలు వచ్చున్నాయి,
thanks అండి.
కాయలు వచ్చున్నాయి.
అవునా, చాలా thanks అండి.
వచ్చున్నాయండి అది.
ఇలాంటి అందుకే పూర్వీకులందరూ కూడా అంత ఆరోగ్యంగా హాస్పిటల్కి వెళ్ళకుండా బతికేసిన దానికి సీక్రెట్ ఇవే.
అదే అదే ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ ఒక డెలివరీ అయిందంటే మన బాడీ అంతా గొల్లైపోతుంది ఇలాంటివి తీసుకోకపోవడం వల్లే.
అవును, మెడిసిన్ మీద ఆధారపడిపోయాము.
నెక్స్ట్ మరో మొక్క అండి ఇది. ఇది శతావరి. మా స్కూల్లో ఉన్న అరవై మెడిసినల్ ప్లాంట్లోకి వెళ్ళండి.
శతావరి అందం కూడా అలాగే ఉందండి.
ఇది నాకు చాలా ఇష్టమైన మొక్క, ఎందుకంటే ఇది శతావరి. ఏ ఆయుర్వేద మెడికల్ షాప్కి వెళ్ళినా శతావరి గుళికలు అనేది అమ్ముతారు. ఇది ఎక్కువగా గర్ల్స్ అంటే అమ్మాయిల్లోని, నెక్స్ట్ అలాగే మెనోపాజ్ టైంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటే ఈస్ట్రోజన్ డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది కదా, హార్మోన్ ఇంబ్యాలెన్స్కి ఈ శతావరిని మన ఆయుర్వేద వైద్యులు అది వాడతారు. పౌడర్ని తీసుకొచ్చి కాంబినేషన్స్ కలిపి మనకి ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు. ఇది ఒక ఫెర్న మొక్కలాగే కనిపిస్తుంది, కానీ కానీ దీని తాలూకా అది పిల్లి తీగలు అని కూడా అంటాం తెలుగులో దీన్ని, పిల్లి తీగలు.
అదే. ఓహో,
అది చిన్న చిన్న దుంపలు, తేగలు తేగలు అంటాం. మనకి తాటి తేగలు ఎలా తాటి తేగలు ఎలాగైతే ఉంటాయో ఎలాగ దీనికి తేగలు వస్తాయి, ఆ తేగలు మనం బయట తీసి ఎండబెట్టి పౌడర్ చేసి మనం వాడుకోవచ్చు.
ఓ వేర్లు.
అంటే ఇప్పుడు అమ్మాయిలకి అది మెన్సెస్ సైకిల్ డిస్టర్బెన్స్ అవుతుంది, ఇప్పుడు మూడు నెలలకి రెండు నెలలకి అలా అలా వస్తుంది.
అవునా, అవును అవును,
అలాంటప్పుడు దీన్ని పౌడర్ కలుపు పాలల్లో కలుపుకొని కొంచెం మోతాదులో కొంచెం కొంచెం తీసుకుంటే బెస్ట్ దీన్ని best hormonal imbalance in female and గర్ల్స్లో అనమాట.
మెడిసినే ఇంకా అంత నేచర్ ఇచ్చిన medicine ఇదంతా.
అందువల్ల ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం.
బాబా బాబా,
మా స్కూల్లో ఆడపిల్లలందరికీ నేను చెప్తాను, ఇంకా మిగిలిన రెమెడీలు కూడా చెప్తాను. కానీ ఈ మొక్క మన దగ్గర ఉందని ఒక గర్వంగా అనమాట. ఇది ఒక టూ త్రీ ఇయర్స్ అయింది. చాలా పిల్లి తీగలు అయితే లోపల ఉన్నాయి. ఒక చిన్న తీగ తీసుకొచ్చి మీకు ఇచ్చాను, మీరు జాగ్రత్తగా పెంచితే.
అవునా? చాలా చాలానండి. నాకు మీరు ఇచ్చింది అమూల్యమైన అనాలా, కోట్ల విలువ చేసేది అనాలా, ఏమనాలో అర్థం అవడం లేదు.
అయితే ఇది యాక్చువల్గా దరిదాపుల్లో ఇక్కడ ఈ ప్లాంట్ దొరకలేదు, కానీ ఈ మొక్క అంటే ఇష్టం అని చెప్పి మా మేడం గారి సహకారంతో ఇంకా పెట్టండి అంటే నేను హైదరాబాద్ నుంచి తెప్పించాను ఆన్లైన్లో ఇది ఈ మొక్కని. అడ్డసరం ఒకటి, అలాగే మరికొన్ని కొన్ని మొక్కలు. ఇది శతావరి, చాలా జాగ్రత్తగా మా దగ్గర అసలు కొమ్మలు కట్ చేసినా వచ్చేస్తుంది.
ఇది కొమ్మ వస్తుందా?
అలాగే కొమ్మ కాదు, మేము పైన ఇలా కట్ చేసేసామనుకోండి కిందన ఉంటుంది కదా బేస్, అదే
ఇది రాదా? ఓకే ఓకే. దీని ఆకులు ఏమైనా వాడుకోవచ్చా అండి? ఆకులు లేదా?
ఇంకా మీరు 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 రీసెర్చ్ చేయండి చేయండి కానీ అవి కూడా వాడుకోవచ్చా లేదనేది
చైనా? ఓకే, కనుక్కుంటాను, నేను తెలుసుకుంటాను. ఎందుకంటే మన అగ్రికల్చర్ స్టూడెంట్స్, తర్వాత యూనివర్సిటీస్ సార్లు ఉన్నారు, వాళ్ళకి పంపిస్తాను.
పంపించండి. ఇది శతావరి అండి, ఇది
పంపించినప్పుడు వాళ్ళ నుంచి మన ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. శాస్త్రజ్ఞులు ఉన్నారండి చక్కగా, మన గ్రూప్లో కూడా ఉన్నారు, ఒక సార్ ఉన్నారు తేజస్వరరావు గారని, ఆయన కూడాను మన సీనియర్ సైంటిస్టు, మన Gajula Rega N G Ranga university senior scientist sir.
ఇది దుంప. అవును. అవును అవునవును, వెంటనే రియాక్ట్ అవుతారు వాళ్ళని అద్భుతంగా ఈ మొక్కని.
అవును, <laughs> thanks అండి.
అలాగే ఇది శతావరి అనేది ఆయుర్వేదంలో ఎంత రాజ్యం వెళ్తుందో దాని ప్యారలల్గా అశ్వగంధ అండి.
అబ్బా,
అందరం కూడా వినే ఉంటారు అడ్వర్టైజ్మెంట్. అతి అంటే ఎక్కువ బలాన్ని బలహీనంగా ఉన్నోళ్ళు అంటే ఇంకో పేరు కూడా ఉందండి, ఏ రోగము తెలియదో తెలియని రోగానికి ఇది దీన్ని మందుగా వాడతాం. దానికి ఒక ప్రత్యేకంగా పేరు కూడా ఉంది, మర్చిపోయాను.
అవునా,
ఇది కూడా దుంపలేనండి, ఇలాగా వస్తాయి అంటే మనకి వేరు, అదే ఇవే దుంపలండి, లావు లావుగా వస్తాయి.
వేర్లాగా ఉంది కదా. స్వీట్ పొటాటో కూడా మనం వేరే కదా దుంప అవుతుంది. అదే
అశ్వగంధ అంటాము. ఇది కూడా మేము మెడిసినల్ ప్లాంట్ కింద మేము స్కూల్లో వాడుతున్నాము. అయితే దీనికి ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్ వచ్చి విత్తనాలు కూడా ఉన్నాయి. నేను అది కలెక్ట్ చేశాను, కానీ ప్రస్తుతం నాకు స్కూల్లో అది కొంచెం పోయింది. అందువల్ల రూట్ తీసుకొచ్చి నేను ఇస్తున్నాను. జాగ్రత్తగా దీనికి చిగురు వచ్చినంత వరకు కూడా పెంచండి. అశ్వగంధ గురించి ఇంకా డీటెయిల్డ్గా మీరు యూట్యూబ్లో కూడా చూడండి.
చూస్తాను, తెలుసుకుంటాను.
ఇది కూడా నాకు చాలా ఇష్టమైన ప్లాంట్, అంటే రేర్ ప్లాంటు. వీటికి ఈ దీన్ని వాడతారండి, శతావరిని అశ్వగంధానని.
ఓకే,
ఈ రెండు మొక్కలు ఇంకా అంతేనా,
అంతే. మేడం గారు ఎప్పటి నుంచో వస్తాను వస్తాను వస్తాను.
చాలా వరకు తీసుకొచ్చాం.
హెచ్ఎం గారు కూడా, ఇంకా విషయం ఏంటంటే హెచ్ఎం గారు కూడా ఉండండి, మొక్క అడ్డొచ్చేస్తుంది మనకి.
అదే స్కూల్లో ఇవన్నీ ఇవన్నీ అదే అదే స్కూల్లో ఇవన్నీ చేయడానికి యాక్చువల్గా మరి హెచ్ఎం గారి ఇంట్రెస్ట్ ఉంటేనే మేము చేయగలం.
హెచ్ఎం గారు కూడా చేయగలం.
కానీ పూర్తి సహకారం, ఎంత అంటే అంత సహకారం, అమౌంట్ ఇచ్చి కూడా మొక్కలు మమ్మల్ని పంపించి చాలా చోట్ల పంపించి మొక్కలు వేయించి వాటిని సెక్యూర్ చేసి, ఆవిడకి ఎంత ఇష్టం అంటే మరి హెచ్ఎంగా ఆవిడ చేయలేరు ఏదో అలాగా.
మరి మీకు అంత ఇష్టం ఉంది, అలా అలా చేసే స్టాఫ్ కూడా దొరికారు మీకు.
కాబట్టి ఇప్పుడు మాకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్నా హెచ్ఎం గారికి ఇంట్రెస్ట్ లేదనుకోండి మేము అక్కడ చేయలేము.
రెండు కాంబినేషన్ ఉండబట్టే బాగుంది అది. అవదు, హెచ్ఎం గారికి ఇంట్రెస్ట్ ఉండి మీకు లేకపోయినా చేయలేరు చేయలేరు రెండు
రెండు వేల ఇరవై ఒకటిలో మేము అన్ని మొక్కలు ప్లాంటేషన్ చేస్తాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇటుగా కొంచెం రూమ్స్ శాంక్షన్ అవ్వడం వల్ల అది కొన్ని పోయినాయి, మళ్ళీ మళ్ళీ రీచ్ చేస్తున్నాము. అందుకే ఈ యొక్క వేట మరికొన్ని మొక్కలతో తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ చేస్తాము.
తప్పకుండానండి,
మేము బాగా చేసిన తర్వాత ఆదిలక్ష్మి గారు మీరు వచ్చి కొంచెం విజిట్ చెయ్యండి, మళ్ళీ మా పిల్లల్ని అడగండి, వాళ్ళకి వచ్చిన ఇన్స్పిరేషన్లా ఉంటుంది.
చేద్దాం దాన్ని. ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. మరి కొంతమంది పిల్లలు కావచ్చు, మరి కొంతమంది చూసే వాళ్ళు కావచ్చు, కొన్ని మొక్కల గురించి నాలెడ్జ్ తెలుస్తుంది.
అవునండి,
పిల్లలకి ఎంత తెలుస్తుంది అంటే మనం మీరు చేస్తున్న చిన్నది కదండి, మనకన్నీ తెలుసుకున్నాం బాగా
కనీసం ఈ మొక్క దీనికి ఉపయోగపడదాన్ని తెలుసుకుంటే చాలు.
ఉంది అని.
మేడం గారి దగ్గర నుంచి చేయిస్తారు.
మేము చాలా, నేను చెప్పాను మీకు, కషాయం చేయించాను, గత్తం చేయించాను కూడా తయారు చేయించి వేసాను.
అంటే మరి ఇలాంటి టీచర్స్ కూడా ఉన్నారనమాట.
ఫ్యాషన్ ఇంకంతే.
అసలు నేను చూడడం తక్కువ, అది మీలో కనిపించడం, అది మీరు మాకు ఫ్రెండ్స్ అవ్వడం, ఇలా గార్డెన్కి రావడం అయితే నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను.
పోలండి, మొత్తాన్ని మా స్కూల్కి పెద్ద దన్ను మీరు. ఒకవేళ స్కూల్లో అటు ఇటు ఏమైనా మీరు మాత్రం ఒక గ్రూప్ అడ్మిన్గా ఆదిలక్ష్మి గారు మీ సర్వీస్ అద్భుతం.
లేదు లేదు, పట్టుకెళ్ళండి, స్కూల్స్ అన్ని డెవలప్ చేద్దాం,
ఎంతమందికైనా ఎన్నో మొక్కలు మీరు ఇచ్చారు, విసుకోలేదు, సలహాలు అడిగినా కూడా చాలా చక్కగా చెప్పారు.
ఇద్దామండి.
నిజంగా మీలాంటి వాళ్ళు ఉంటే మీ అందరం ఎదిగిస్తాం ఎదిగేస్తాం ఎదిగేస్తాం అంతే అంతే అంతే.
ఏం లేదు మేడం, మీరు అందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దొరుకుతుంటే మనం ఇంకా అది అది చాలా సంతోషంగా ఉంది.
యాక్చువల్గా మేడం గారు కూడా ప్రత్యేకంగా మీ టెర్రస్ గార్డెన్ చూసి ఆ ప్లాన్ చేసుకుందామని, అది ఎప్పటి నుంచి అండి, సిక్స్ మంత్స్ నుంచి వద్దాం వద్దాం అని చెప్పని చూసి ప్లాన్ చేసుకుంటా అని చెప్పని ఇంకా అంటే మరి ఆమెకి ఏదో మీటింగ్ అని ఇదని అదని ఒత్తిడి వల్ల ఇంక ఈరోజు గట్టిగా అన్నారు, మీరు రాకపోతే నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే అక్కడ పని ఆగిపోద్దని అంటే అప్పటికి కొంచెం లేట్ అయినా అలా వచ్చేసాము.
అవును, నిన్న కూడా అనుకుని ఉండిపోయారు బాబు, చూసి చూసి పడుకుండిపోయాను నేనైతే. అవునవును, అదే అదే, చాలా సంతోషంగా ఉంది.
ఆవిడ కూడా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. త్రీ
మేడం గారు మీరు మగబీర అన్నారు, ఇది ఈ మొక్కే కదా?
ఇదేనండి మగబీర. మేము మా స్కూల్లో మగబీర కింద వేసుకున్నాము.
మగబీర అన్నా ఇది, పాండవ బత్తి కూడా ఇదే. దీన్ని వత్తి కూడా
నాకు తెలీదు.
దానికి ఇంకో పేరు అయ్యి ఉంటుంది.
అయితే ఈ మగబీరాకి పాండవతి అనేది వేరే ఉండొచ్చు.
రెండు పేర్లు ఇది ఒకటే. నేనైతే దీన్ని వత్తి వేసి వెలిగించి ఒక వీడియో కూడా చేశాను, మీరు ఒకసారి చూడండి. పాండవ బత్తి అదే అనమాట ఇది.
చూశాను చూశాను చూశాను. నేను ఏ రకంగా ఈ స్కూల్లో పెట్టానంటే ఇది మస్కిటో రిపెల్లెంట్ ప్లాంట్ కింద మేము స్కూల్లో పెట్టాము ఇది.
అవును, దోమలు పాములు పాండవ బత్తి చక్క స్కూల్లో పెట్టండి.
కానీ అది పాండవత్తి అని అయితే మాత్రం నాకు తెలియదు. చాలా thank you. నిజంగా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఈ పాండవత్తిని చూడాలి చూడాలి తెచ్చుకోవాలని ఒక అంబిషన్తో వచ్చాను.
ఇదిగోండి పాండవ బత్తి
అయితే ఈ మొక్క నా దగ్గర ఉందో నాకు తెలీదు.
అది.
చాలా బాగుంది. అయితే మొక్క వేస్తే వచ్చేస్తుందండి, మొక్క వేస్తే వచ్చేస్తుంది.
ఇదిగోండి ఒక స్టెమ్ కూడా ఇస్తాను. స్టెమ్ కూడా ఇలా ఇలా పెట్టేయండి, బతికేస్తుందండి.
Okay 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 thank you.
నేనైతే అలాగే పెట్టాను చక్కగా సరదాగాను.
అయితే ప్రమిదిలో మనం ఈ ఆకు నిల పెట్టేసి వెలిగించేయటమే.
అలాగే నూనె పోసేస్తారు, ఆకును పూర్తిగా నూనెలో ముంచి పెట్టి వెలిగించి, కానీ తడి ఉండకూడదు.
ఆహా ఆహా
కోసిన ఒక అరగంట తర్వాత అయితే మంచిది, కొంచెం చెమ్మ ఉంటుంది కదా, ఇలా పీల్చుకుంటుంది.
చెమ్మ ఉంటుంది. ఓకే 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 అలాగే అలాగే.
అలా వెంటనే వెలిగిపోతుంది మీకు.
ఇది ఇదేంటో ఇది
నూనె కంప్లీట్ అయ్యే వరకు కూడా ఒత్తి వెలుగుతూనే ఉంటుంది, నూనె ఉన్నంత వరకు. నూనె అయిపోయిన తర్వాత అప్పుడు ఇది డ్రై అయిపోద్ది అనమాట.
నెక్స్ట్ ఇలాంటి మొక్కలే మనకి ఇది మామూలుగా అడవుల్లోని గట్రా ఫైర్ వస్తుంది కదా, ఫైర్ వచ్చినప్పుడు ఇవి హెల్ప్ చేస్తాయి. ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, అంటే మరింత ఫైర్ పెరగడానికి ఇలాంటి ఆకులు అనమాట.
అవునా?
అంటే ఇందులో ఆయిల్ గ్లాండ్స్ ఎక్కువ ఉంటాయి.
స్మెల్ కూడా చూసారు, ఒత్తి వాసన వస్తుంది.
ఆయిల్ గ్లాండ్స్ మేడం గారు ఇవి ఇలాంటివి ఎక్కువ ఉండడం వల్ల ఏదో చిన్న ఫైర్ అంటే సమ్మర్లో అడవులు చూసారు ఇలాగ మొత్తం అంటిపోతాయి, అలాంటప్పుడు ఇవి హెల్ప్ చేస్తాయి, ఇవి చేసి ఇంకా ఎక్కువ పెంచుతాయి.
అవును అవును, ఫైర్ అయిపోతుంటాయి.
అంటే ఇలాంటివి ఇంకెన్ని ఉన్నాయో ఇది ఒకటే మనకు తెలిసేది.
అలాగే ఈ ఈ మొక్క గుర్తుపట్టగలరా, చెప్పగలరా ఎవరైనా? చూడండి వ్యూయర్స్, మీరైనా సరే కామెంట్ పెట్టచ్చు.
ఓకే, కానీ ఇది తిప్పతీగ ఆకులాగా కనిపించింది.
కాదు కాదు, బుద్ధుడు
ఒకటి రావి కలిగి తెలీదు.
ఆహాహాహా. బుద్ధ రావియా?
బుద్ధుడు
బుద్ధ తెలీదు నాకైతే, ఐడియా లేదు.
కాదు, బుద్ధుడు ఏ చెట్టు కింద కూర్చున్నాడు?
అదే బోధి చెట్టు. బోధి చెట్టుని మనం ఏమంటాము? రావి చెట్టు అంటాం కదా.
కాదు, మీకు రావి కూడా చూపించినా అది కాదు, ఇది బోధి.
కాదు, రావి నాకు తెలుసు, రావి నాకు తెలుసు. ఇప్పుడు ఇది
రావి వేరు, బోధి వేరు
రావి మీరు వెనక తిప్పి చూడండి, వెనక తిప్పి చూస్తే డిఫరెన్స్ తెలుస్తుంది.
అయితే చిన్న తోకుంది అలా అని కాదు, ఈ చిన్న తోకను చూసి రావి అనుకున్నాం కానీ కాదు, అది ఇంకా పెద్ద తోక వస్తుంది.
కాదు.
అయితే ఇది బోధి అని నాకు తెలీదు.
ఇది బోధి చెట్టు.
చాలా
మన విజయనగరం లక్ష్మి గారు అనేసి ఇచ్చారు. కొమ్మతో కూడా ఇది బతుకుతుంది చక్కగాను. ఇది బాగా డెవలప్ చేసి బాన్సాయి చేసి దీని దగ్గర కూర్చొని ధ్యానం చేసుకోవాలనేది నా కోరిక మీద పెంచుకుంటున్నాను.
ఆహాహా. ఓకే ఓకే.
కానీ చాలా మంది స్టెమ్స్ ఇచ్చానండి. ఇదిగోండి నేను కట్ చేసి స్టెమ్స్ ఇచ్చాను, ఇవన్నీ కూడా ఇచ్చాను.
చాలా చాలా ఇచ్చారు, చాలా ఇచ్చారు.
అందరి దగ్గర బ్రతికిందండి. ఇది నేను కూడా ఒక స్టెమ్ పెట్టాను, ఇక్కడ బ్రతికింది. మీకు కావాలంటే మీరు పట్టుకెళ్ళొచ్చు.
అలాగే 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 అలాగే.
ఇదిగోండి బతికింది కూడాను బోధి చెట్టు. ఇది నేను అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కూడా ఈ ఫోటోలు పంపించాను. నేను వైజాగ్ మన ఇక్కడ ఉంది కదా మన యూనివర్సిటీ వాళ్ళకు కూడా పంపిస్తే ఇది చూడగానే పెట్టారు.
అలాంటి అలాంటి చోట్ల ఈ మొక్కలు వేస్తే బాగుంటుంది.
వాళ్ళు బోధి అని వెంటనే పెట్టేస్తారు, ఇది బోధి అని పెట్టారు.
చెప్పెట్టేశారు. ఓకే, పోలేండి.
అప్పుడు నేను దీన్ని
ఫస్ట్ టైం నాకు కొత్త
ఆనందంగా హ్యాపీగా అవుతుంది. నేను గార్డెన్ మంచి పని చేసింది ఏంటి అంటే బోధి పెంచుకోవడం.
డివోషనల్ ప్లాంట్స్.
ఇది మన టెర్రస్ గార్డెన్ పెంచుకోవడం అనేది మాత్రం అని నాకు తెలియదు, కానీ నేను ట్రై చేస్తున్నాను, మంచిగా వచ్చింది.
ఎందుకంటే డివోషనల్ డివోషనల్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా అద్భుతమైన ఆరా ఉంటుంది.
కానీ దీన్ని బాన్సాయి చేసుకుంటే మంచిది అనమాట.
ఆరా వల్ల మనం ప్యూరిఫై అవుతాం.
అది
కాబట్టి అది పువ్వులు ఇస్తుందా కాయలు ఇస్తుందా అని చూడకూడదు, దాని ఆరా చాలు మనకి.
చూడకూడదు. ఇది మనకే కాకుండా మన చుట్టుపక్కల కిలోమీటర్స్ ద్వారాగా దీన్ని వ్యాప్తి చెందుతూ ఎయిర్ ప్యూరిఫై చేసి మన ఆరోగ్యాన్ని కాపాడే ఒక అమ్మ <laughs> అంతే అన్నమాట.
ఆరా వల్ల అవును అవును అవును. నేను రావి ఇంట్లో పెట్టుకున్నాను. అవును అవును అవునండి, బాగుంది. మంచి మొక్కను పరిచయం చేశారండి, నాకు తెలీదు.
అదే
అయితే కొమ్మ మీరు
ఇస్తాను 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 మాట ఇంకా అదే
నేను అన్నాను మొన్న కొత్త మంచి వంకాయలు వచ్చే గ్రూప్లో పెట్టండి, కనకాంబరాలు అద్భుతాలండి, మాకైతే దండలు తెస్తున్నారు.
పెట్టండి.
అంత ఫస్ట్ పంట కదండి, గ్రూప్లో పెట్టండి అన్నాను. ఇంకన్నారు నిన్నే వంకాయలు ఎవరికి ఇచ్చాను, నేను ఇక్కడ తీసుకొస్తానంటే ఓకేలేండి అంటే మీకు ఎక్కువ ఉండొచ్చు కానీ అది మాకు సంతోషం.
ఓకే ఓకే.
మొదటి
అయితే మేడం గారు టీచర్స్ ఇద్దరు ఉన్న హెచ్ఎం గారు టీచర్ గారు మన గార్డెన్కి వచ్చి చక్కగా చాలా మొక్కల గురించి నాకు కొన్ని విషయాలు చెప్తూ వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకుంటూ మంచిగా విజిట్కి వచ్చారు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉందండి. చిన్న గిఫ్ట్ స్కూల్లో చక్కగాను చిన్న చిన్న పార్ట్స్లో హ్యాంగింగ్ దాంట్లో సరదాగా పెట్టండి.
ఇది ఒకటే కాదు,
అంతకన్నా ఇంకా విలువైంది ఇది బోధి వృక్షం అంటాం కదండి. ఇది మన గార్డెన్లో నేను ఇంట్లో నేను స్కూల్లో పెడతానికి మేడం గారు తీసుకెళ్తాను, చాలా సంతోషం అనిపించింది. దీన్ని కూడా స్కూల్లో పెడితే దీని తాలూకు గాలి ఆర అవన్నీ కూడా మేడం గారు ఒకసారి చెప్తారు, చాలా మంచిది.
చాలా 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 అండి.
ఇది కొమ్మతో కూడా బతుకుతుంది, పెంచాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి.
నమస్తే అండి, ఈమె మా హెచ్ఎం గారు. నేను అక్కడ బయాలజీ టీచర్ని. రఘుమండ హై స్కూల్లో వర్క్ చేస్తూ అక్కడ ఆల్రెడీ గార్డెనింగ్ అనేది చాలా ఇష్టంగా పెంచుతున్నాము. అక్కడ మరికొన్ని కావాలని చెప్పి ఆదిలక్ష్మి గారి గార్డెన్కి వచ్చాము. చాలా వరకు మొక్కలు ఇచ్చారు, కానీ ఇది ఇది మాత్రం ఇది బోధి వృక్షం అని నాకు తెలీదు. నాకు డివోషనల్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టము. చాలా వరకు డివోషనల్ ప్లాంట్స్ స్కూల్లో పెట్టాము. అది ఇది బోధి వృక్షం అని చెప్పి ఇచ్చి కొమ్మ కూడా ఇచ్చారు. అంటే డివోషనల్ ప్లాంట్స్ మనకి పళ్ళు కాయలు ఇవ్వవు, కానీ దీని నుంచి వచ్చే ఆరా చాలా వరకు దీని ఆరా వల్ల మనలాంటి మనకి
మనకి మన ఇంటికి కాకుండా మన ప్రదేశం అంతా కూడా
పాజిటివ్ అట్మాస్ఫియర్ని మనల్ని క్లీన్ చేస్తుంది. ఇది దీని నుంచి వచ్చే గాలి మనల్ని క్లీన్ చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే దీనికి ఒక ఆరా కూడా ఉంటుంది, ఆ వాతావరణంతో శుద్ధి చేస్తుంది. ఇది తీసుకెళ్ళి మా స్కూల్లో పెడితే మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇది తరతరాలు అక్కడ చదివే పిల్లలకి మంచి బుద్ధిని వికాసాన్ని ఇచ్చి మంచిగా చదువుతారని ఈ మొక్కను ప్రత్యేకంగా పట్టుకెళ్తున్నాము. ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. చాలా మొక్కలు ఇచ్చారు.
thanks అండి.
అయితే ప్రత్యేకంగా మా హెచ్ఎం గారికి మొక్కలంటే చాలా చాలా ఇష్టము, నాకు ఇష్టము. కోఆపరేట్ చేయడం వల్ల నేను అక్కడ వేయగలుగుతున్నాను. చాలా మొక్కలు మెడిసినల్ ప్లాంట్స్ అక్కడ వేసాము. ఇక్కడ కూడా మేడం గారు చాలా చాలా ఇచ్చారు.
ఇలాగా ఇష్టపడి మొక్కల కోసం వచ్చిన నాకు చాలా చాలా ఇష్టం అండి.
చాలా చాలా thanks అండి.
ఎందుకంటే మేము వెంటపడి పెంచండి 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 అడిగే బదులు పెంచే వాళ్ళు మనకి ఎదురైతే ఎంత ఆనందంగా ఉంటుందంటే ఇంకా ఇవ్వాలి ఇవ్వాలి ఇంకా మీరు పెంచాలి అనేసి ఉండదు.
అవునండి, నిజమండి. లేదు అనుకుంటాం మనకున్న ఇంట్రెస్ట్ అని, అంతమందికి ఇంట్రెస్ట్ ఉండదండి. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉండదు, పెంచాలి కదా, పెంచాలంటే
వాళ్ళు మోటివేట్ చేయడానికి స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి బ్రతిమాలి ఈ మొక్క చేతిలో పెట్టి ఆ మొక్క చేతిలో పెట్టి చచ్చిపోయిందో బతికిందో ఆ బాధపడే బదులు పెంచే వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు ఇంకా ఆనందం వేరు కదండి.
అవునండి, అవును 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 అవునవునవును దాన్ని క్యారీ చేయాలి కదా, క్యారీ చేయాలి కదా.
ఇంకా అది అది చాలా సంతోషంగా ఉంది. మేడం గారు కూడా మంచి మొక్కలు తెచ్చారు. చూసేద్దామా ఏం మొక్కలు?
మేము కూడా మేము కూడా మరికొన్ని మొక్కలు మా స్కూల్లో ఉన్న మొక్కలు ఆదిలక్ష్మి గారి దగ్గర ఉంటే మొత్తం మా విజయనగరం జిల్లాలో ఉన్న టెర్రస్ గార్డెన్ అందరి దగ్గర పనిచేస్తారు ఈవిడ.
అంతే. ఫ్రెండ్స్, టీచర్ గారు మాటలు విన్నారు కదా, అసలు నాకైతే చాలా చాలా ఆనందం అనిపించిందండి. ఇన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటే అసలు ఆకలి కూడా అనిపించలేదన్నమాట. గార్డెన్లో అలా టూ అవర్స్ అలా తిరుగుతూ ఉండిపోయాము. అసలు నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది. అలాగే మీకు కూడా ఏమనిపించింది అసలు ఇన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వాడితే మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖనో.